భాగ్యశీరుల బతుకమ్మ బతుకు అంటే జీవితం చైతన్యం నవచైతన్యంతో జీవనాన్ని అనుగ్రహించే ప్రాణశక్తి బతుకమ్మ పూల పుంతక పూల పొదరిళ్లలోకి ప్రకృతి పుత్ళ్లలోకి పులకితయామినిగా బతుకమ్మ ఇచ్చేస్తుంది పుష్పాలు సాఫల్య శక్తికి సంకేతం సుమాలతో దైవాన్ని ఆరాధించడం పరిపాటి అయితే ఆ పూల బాలల అమరికనే దైవ స్వరూపంగా భావించి పూజించడమే బతుకమ్మ వేడుకలో వైశిష్ట్యం సమస్త ప్రకృతికి సూచికగా పువ్వుల దొంతలను పేర్చి నవరాత్రుల్లో తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మను ఆటపాటలతో ఆరాధిస్తారు మహాలయ అమావాస్య నుంచి దుర్గాష్టమి వరకు తొమ్మిది రోజుల పాటు భక్తిభావ సంభరితంగా ఈ వేడుకలు చూడముచ్చటగా కొనసాగుతాయి బతుకమ్మ పండుగ అంటే పూలు పాటలు పడతులు రంగురంగుల పుష్ప సౌందర్యాల హంగుల్ని సింగారించుకునే కుసుమాల కల్పవల్లిగా బతుకమ్మను మహిళా మణులు భావిస్తారు ఓ పళ్ళెంలో గుమ్మడి ఆకుల్ని పరిచి వాటిపై పసుపు కుంకుమ పుట్టమన్ను నవధాన్యాల్ని ఉంచుతారు సస్యకారక శక్తిగా బతుకమ్మను ఆహ్వానించి పడెంలో తంగేడు ద్రాక్ష గోరింట మందార చేమంతి బంతి వంటి పుష్పాలని వర్తులాకారంలో క్రమానుగతంగా అమరుస్తారు ఈ పుష్పరాశి పైన గుమ్మడి పువ్వును ఉంచి అందులో తమలపాకు పసుపుతో చేసిన గౌరమ్మను ప్రతిష్ఠిస్తారు పుష్పశోభతో మెరిసి మురిసే ఈ సముదాయమే బతుకమ్మ తొమ్మిది రోజుల పాటు వర్దిల్లే బతుకమ్మ స్వరూపం తొమ్మిది వరసలతో కూడి ఉంటుంది తొమ్మిది పూర్ణత్వం సంఖ్య నవదుర్గలకు నవవిధ భక్తి మార్గాలకు నవనిధులకు నవగ్రహాలకు నవావరణాలకు నవరాత్రులకు ఈ తొమ్మిది వరుసలు ప్రతిబింబం ఈ తొమ్మిది రోజుల్లో మొదటి రెండు రోజులు బొడ్డమ్మగా మూడో రోజు మహాలక్ష్మిగా నాలుగో రోజు గౌరమ్మగా నాడు అట్ల బతుకమ్మగా ఆరో రోజు అలిగిన బతుకమ్మగా ఎనిమిదో రోజు మహాదుర్గగా తొమ్మిదో నాడు సద్దుల బతుకమ్మగా ఆరాధిస్తారు ఈ తొమ్మిది రోజులు సాక్షాత్తు గౌరీదేవి పుష్పహాసినిగా తమ పుట్టింటికి వచ్చినట్లు భావిస్తారు నాడు సద్దుల బతుకమ్మను శివుడి సమక్షానికి సాగనంపుతూ సకల సౌభాగ్యాల్ని అనుగ్రహించడానికి ఏటేటా తరలిరమ్మని వేడుకుంటారు పసుపు బొట్టు పేరిట తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవటం బతుకమ్మకు వివిధ రకాల పదార్థాలని నివేదించి ఆటపాటల అనంతరం ప్రతినిత్యం జలాశయాల్లో నిమజ్జనం చేయటం బతుకమ్మ వేడుకల్లో సంప్రదాయాలు శ్రీచక్రార్చనకు ప్రతిపదమే జానపదుల బతుకమ్మ సంబరం ప్రాణడ ప్రాణదాత్రి ప్రాణదాయిని అనే జగన్మాత నామధేయాలకు బతుకమ్మ ప్రతీక దుర్గా త్రిశతి జగదీశ్వరిని పసుమేశ్వరిగా పేర్కొంది ఈ కుసుమేశ్వరే బతుకమ్మ చండీతంత్రం మహామాయను జీవానంద దాయినిగా అభివర్ణించింది అందుకు ప్రత్యక్ష రూపం బతుకమ్మ దివ్య సౌందర్య శోభిని ప్రకృతి నిలయ లతాంత లావణ్య రూప వంటి శక్తిమాత పేర్లు బతుకమ్మ సూచించే మహిషాసురుడితో యుద్ధం చేస్తూ మహాశక్తి అలసిపోతే ఆమెకు సేద తీర్చడానికి విరులతో పూజిస్తూ మహిళలు పాటలు పాడుతారు నవచైతన్యాన్ని అందించారు ఆ నవ్య చైతన్య రూపిణిగా దుర్గమ్మ మహిషాసు అంతం చేసి లోకానికి కొత్త బతుకను అనుగ్రహించినది అలా ఆ దుర్గమ్మే బతుకమ్మ అని ప్రతీతి దక్షయజ్ఞ సందర్భంలో అగ్నికి ఆహుతి అయిన సతీదేవికి ప్రతీకగా దేవతలు పసుపు గౌరమ్మను సృష్టించారు ఆ గౌరమ్మ కొత్త రూపును సంతరించుకొని జగతికి భవ్యశక్తిగా అనుగ్రహించింది ఆ గౌరమ్మ రూపాన్నే బతుకమ్మగా కీర్తిస్తున్నారు సపనీళ్ళలానికి సన్మంగళత్వానికి సామరస్యపూరిత సమిష్టి జీవన సంవిధానానికి బతుకమ్మ సంబరాలు సమున్నతం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు లోకా సమస్త సుఖినో భవంతు రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయుత కూడా నేర్పండి ఓం నమ శివాయ